Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలో ఈ మధ్యన ద్విచక్ర వాహనాలకు ఎలాంటి వార్తలు రాయకుండా కొందరు ప్రెస్ స్టిక్కర్లు వేసుకొని పలు వ్యాపారస్తులను బెదిరించిన సంఘటనలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. శనివారం మధ్యాహ్నం లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద గల బాలాజీ స్వీట్ హౌస్ యజమానిని ఓ ముగ్గురు వ్యక్తులు విలేకరులమని చెప్పి 10,000 రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేస్తూ స్వీట్ హౌస్ యజమాని బెదిరించారు. అయితే నాకేంటి, నేనెందుకు ఇవ్వాలని ఆయన వాదన పెట్టుకోవడంతో విలేకరుల ముసుగులో వచ్చిన వారు కొంత వెనక్కు తగ్గి ఆ స్వీట్ హౌస్ షాపులో 350 రూపాయల విలువ గల స్వీట్లు, చిరుతిళ్ళు తిని విలేకరులమని చెప్పి 150 రూపాయలు మాత్రమే ఇచ్చి వెళ్ళిపోయారు. తనకు జరిగిన ఈ విషయాన్ని స్థానికులతో చెప్పుకోగా తన సీసీ కెమెరాలో వచ్చిన నకిలీ విలేకరుల అవతారాలు రికార్డ్ అయ్యాయి. బాలాజీ స్వీట్ హౌస్ యజమాని ఆ నకిలీ విలేకరుల పట్ల పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిసింది. ఇలాంటి నకిలీ విలేకరుల పట్ల వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు జాగ్రత్తగా ఉండాలని లక్షెట్టిపేట పోలీసులు సూచించారు.
ఏంటి మార్వాడీలో? మార్వాడీ బాయిలో అంటారు.
ఇక క్లియర్, ఓకే.
మరి అబ్బాయి ఎక్కడ? తిందాం, తిందాం.
अरे समोसा ही रहा।
90.
समोसा उधर खड़ा, बाहर खड़ा तो अंदर आया। अंदर आके मैं డబ్బా हाथ से समोसा दिया। డబ్బా हाथ से समोसा दिया तो बोलता, वो हाथ से नको ले, तू हिंदी नहीं आता, मैं तेलुगु बोला। मैं बोला, తన తప్పు అయింది. లంజావాడు గుద్ద కడిగే లేదు కదా. అరే గుద్ద కడిగే లేదు, నేను దండం పెడతా, అందరి ఈ చేతులు ఇప్పుడు సిస్టమ్ అన్నీ ఉన్నాయి, సబ్బుతో కడిగితే ఏం కాదు. లంజా కూడా నీ గుద్ద బాగుపడి ఎంతమంది కాదు, ఉప్పు దుకాణం ఉంది కదా, ఎందుకు తీసిన నేను రవాణా నీకు పని. నేను చెప్పిన మా దగ్గర పైసలు లేదు, వర్కర్ లేదు, ఎందుకు పని చేసిన. మళ్ళీ పెట్టు ఇంకోటి, నేను వస్తాను. సమోసా ఇచ్చిన. సమోసా మూడు తిన్న తర్వాత ఒక వర్కర్ వచ్చిన, ఒక కస్టమర్ వచ్చిన, పెరుగు అన్న, 30 రూపాయలు పెరుగు ఇచ్చిన. తర్వాత మూత తీయాలి, మూత తీయలేదు. అది ముంగడ పెరుగు పెట్టిన. నేను బాబు, నేను అసలు పౌడర్ కలప, బర్రె పాలు, పాలు ఎవరు తెస్తారు మీకు? పాలు कौन लेके आता? शंकर बताया, वेंकटापुर शंकर सत्तना पाल लेके आता। तेरा उसका नंबर दे। मैं बोला, मेरे पास नंबर नहीं है। फिर आगे लड्डू खाया, वो खाया, मेरे जानते नहीं क्या, पहचानते नहीं क्या तुम? मैं बोला, मैं तेरे नहीं पहचानता हूँ। उठते बड्डी ना, एक बार हिंदी बोलता, एक बार तेलुगु बोलता, उठते बड्डी ना ले रहा। मैं बोला, मैं तेरे को देखा भी नहीं। 5 సంవత్సరం ముందు చూసిన లంజావాడ నీవు. 5 సంవత్సరం చూసిన నీ ఎంతమంది షాప్లో కేసు ఉంది కదా, ఎంతమంది షాప్ మూసినాను. తర్వాత న్యూ ఓపెనింగ్ చేసి మళ్ళీ స్టార్ట్ పెట్టినాను. తర్వాత నేను మా కొడుకు వచ్చి మాకు తలకాయ ఖరాబ్, నేను ఇంకా కార్ఖానాలు పోయి 300 బిల్ అయింది, 150 ఇచ్చిపోయింది, కొట్టిపోయింది పోయినా.
300 బిల్లుకు 150 ఇచ్చారు.
ఇద్దరు ముగ్గురు భయం పెట్టిన, అయ్యా అట్లా నేను చూసిన, ఏం చూస్తారా? అరే అన్న నేను కలువు బంద్ చేయనా అంటాడు, బంద్ చేయంటాడు. ఇప్పుడు నీ ముంగట చూస్తా కదా, ఏం చూస్తావు వాడు, ఏం చూస్తాడు రంజాడు, బంద్ చేయంటాడు. ఇద్దరు ముగ్గురు వచ్చినా తిట్టినా బాబు, నీ మీద 10,000 ఫైన్ చేస్తా అంటే మా దగ్గర పైసలు రాయి అంటాడు.
మన రిపోర్టర్లు అని చెప్పిండా? రిపోర్టర్లు అని చెప్పిండా?
ఆ ఫోటో చూపెట్టింది,
ఐడి కార్డు చూపెట్టిండా?
ఐడి కార్డు ఫోన్లో ఐడి కార్డు చూపెట్టింది, ఒక చిన్న కర్రోడు పిల్లగాడు.
రిపోర్టర్లు అని చెప్పిండా? డబ్బులు ఏమైనా అడిగిండా?
డబ్బులు 10,000 నీకు ఫైన్ పెడతా అంటాడు. ఇప్పుడు గుంజుతా 10,000 ఫైన్ పెట్టి, సరే పెట్టు, మా దగ్గర పైసలు లేదు. సరే నేను తలకాయ ఖరాబ్ నీకు వెనక పోయి కూర్చున్నాడు కొడుకు చెప్పినా ఇది బిల్ అయింది తీసుకోడు.
సరే.